Welcome to Power House of Empowerment. అందరికీ ఒక ముఖ్యమైన ప్రశ్న, Mathsలో మనకి 100 మార్కులు రావడం అనేది సాధ్యమా? క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుందో ముందుగానే తెలిస్తే మార్కులు పెరుగుతాయి అంటారా? ఓకే, ఇలాంటి ప్రశ్నలన్నిటి కూడా సరైన ఆన్సర్ ఇవ్వడానికే ఈ రోజు నుంచి కొత్త సిరీస్ ప్రారంభించడం అనేది జరిగింది. 10వ తరగతి Mathsలో 100కి 100 రావడం అంటే చాలా కష్టమని ఫీల్ అవుతారు పిల్లలందరూ కూడా. యాక్చువల్గా ఇది సాధ్యమా అని చాలామందిలో డౌట్స్ కూడా ఉంటాయి. నేను ఈ వీడియోలో చెప్పేది ఏ విధమైన ఊహలు కాదు, ఏ విధమైన భయపెట్టే మాటలు అస్సలు కాదు. ఎగ్జామినర్ ఆలోచన విధానం ప్రకారం మాత్రమే మ్యాథ్స్ నేర్పించబోతున్నాను. మెయిన్ ఏంటంటే ముఖ్యంగా ఒక నిజం తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఎలా ఉంటుందంటే 10th class ప్రశ్నాపత్రంలో అంటే క్వశ్చన్ పేపర్లో 33 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా యాదృచ్ఛికంగా ఏదో ఈ క్వశ్చన్ ఇచ్చేద్దాం, ఇది డిఫికల్టీ క్వశ్చన్, ఈ క్వశ్చన్ ఇస్తాం, ఇది ఈజీ క్వశ్చన్, ఇలాంటి క్వశ్చన్లో 4 ఉంటే బాగుంటుంది, డిఫికల్టీ క్వశ్చన్లో 4 ఉంటే బాగుంటుంది అని ఇలా ఆలోచించి ఏ ఎగ్జామినర్ కూడా క్వశ్చన్ పేపర్ అనేది ఎవరు అయితే దానికి ఒక విధానం ఉంటుంది అనమాట. దాన్ని బ్లూ ప్రింట్ అంటారు. అయితే ఆ బ్లూ ప్రింట్ ఆధారంగానే మనకి క్వశ్చన్ పేపర్ అనేది తయారవుతుందన్నమాట. మెయిన్ ఏంటంటే ఒక్కసారి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎగ్జామినేషన్ అనేది ఖచ్చితంగా ర్యాండమ్ కాదు. ఎగ్జామినర్ ఇష్టం వచ్చినట్టు పేపర్ ఇవ్వడు. మీకు రెండోసారి చెప్తున్నాను, ఎగ్జామ్ పేపర్ మొత్తం కూడా ఆబ్జెక్టివ్స్ అండ్ స్పెసిఫికేషన్స్ మీదే నిలబడి ఉంటుంది. అసలు మనం ఏంటంటే ఈ సిరీస్ వల్ల మీరు లెక్కలు నేర్చుకోవడం వల్ల మీరేంటంటే ఎగ్జామినర్ ఎలా ఆలోచిస్తారో మీరు అలాగే ఆలోచించడం జరుగుతుంది. ఈ సిరీస్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కరెక్ట్గా పక్కాగా ఫాలో అయితే ఎగ్జామినర్ ఎలా ఆలోచిస్తాడో మీరు అలా ఆలోచించడం జరుగుతుంది. ఎస్, మీరు ఎప్పుడైతే ఆ విధంగా ఆలోచించారో ఆటోమేటిక్గా మనకి కావాల్సిన 100 మార్కులు రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. యాక్చువల్గా నేను ఈ టీచింగ్ ఫీల్డ్లో దాదాపుగా 17 సంవత్సరాల నుంచి ఉన్నాను. ఈ board examinations, blue prints, model papers ఇవన్నీ కూడా లోతుగా ఒక టీచర్గా ఒక చాలా ఎక్స్పీరియన్స్డ్గా ఉన్నాను అన్నమాట.
ఎగ్జామినర్ ఆబ్జెక్టివ్ వైజ్గానే మార్కులు కేటాయిస్తాడనే విషయాన్ని చాలా నొక్కి చెప్తున్నాను. ఖచ్చితంగా అలాగే ఇస్తాడు. సో ఎగ్జామినర్ ఎలా ఇస్తాడు, ఏ ప్యాటర్న్ ప్రకారం మనకు క్వశ్చన్స్ వస్తాయి అనే విషయం పట్ల మిమ్మల్ని అలర్ట్ చేస్తూ ఆ ప్యాటర్న్లోనే క్వశ్చన్స్తో ప్రాక్టీస్ మీతో చేయించి మీకు ఖచ్చితంగా 100/100 వచ్చే విధంగా నా పూర్తి ప్రయత్నాన్ని, అంటే 100% ఎఫర్ట్ని ఈ విషయంలో ఈ వీడియో చేయడంలో పెడతాను. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ ఆబ్జెక్టివ్ వైజ్ చూసుకుంటే ఏ విధమైన ఆబ్జెక్టివ్స్ ఉంటాయి. నాలెడ్జ్ అని ఉంటుంది. నాలెడ్జ్ అంటే 20 మార్క్స్కి నాలెడ్జ్ ఉంటుందన్నమాట. అలాగే వీటి గురించి కూడా మీకు వివరంగా చెప్తాను. First knowledge, understanding, application, analysis, evaluation, creation, ఇలా ఈ 6 టైప్స్ ఉంటాయన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్కులు అనేది, ఒక్కొక్క టైప్ మార్కులు అనేది, అంటే ఒక్కో స్థాయిలో మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇదే ఎగ్జామ్ రియాలిటీ. మెయిన్ ఏంటంటే ఫస్ట్ నాలెడ్జ్. నాలెడ్జ్ సంబంధించి మనకి 20 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలెడ్జ్ అంటే ఏంటంటే ఫార్ములాస్ అన్నమాట. అలాగే మీకు ఏమైనా డెఫినేషన్స్ గుర్తున్నాయా, ఫార్ములాస్ గుర్తున్నాయా అనే విషయం మీద కంప్లీట్గా 20 మార్క్స్కి ఇస్తాడు. అంటే చాలా సింపుల్ అనమాట. మీకు బాగా ఇంపార్టెంట్ అయిన ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి mean formula, median formula, mode formula అనేది మనకి స్టాటిస్టిక్స్ చాప్టర్లో ఉంటాయి. సో అక్కడ ఖచ్చితంగా ఈ ఫార్ములా చదివితే మనకి 4 మార్క్స్ వస్తాయని ఉంటుంది. డెఫినెట్లీ ఆ ఫార్ములాని క్లియర్గా నేర్చుకొని చాలు. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ డెఫినేషన్స్ గుర్తున్నాయా, ఫార్ములాస్ గుర్తున్నాయా అనేది మాత్రమే చూస్తారు. అంటే నాలెడ్జ్ సంబంధించిన క్వశ్చన్లో ఇవి చెక్ చేస్తారు. అంటే మనం ఇప్పుడు మన సిలబస్లో డెఫినేషన్స్ ఎక్కడున్నాయి అండ్ ఫార్ములాస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి మీద ఫోకస్ చేస్తే మనకు 20 మార్క్స్ వస్తాయి అన్నమాట. సో ఆ 20 మార్క్స్ ఏ క్వశ్చన్లో వస్తాయి, ఎలా వస్తాయి, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. అంటే ఏది నాలెడ్జ్లోకి వస్తుంది అలా ఏమవుతుంది, నేను కంప్లీట్గా దీనికి రిలేటెడ్గా మీకు క్వశ్చన్స్ అనేవి తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ తర్వాత అండర్స్టాండింగ్. అండర్స్టాండింగ్ అంటే ఎంతవరకు అర్థం చేసుకున్నారు. ఈ విభాగానికి దాదాపు 25 మార్కులు ఇస్తారు 100కి. అంటే ఇక్కడ మొత్తం పేపర్లో ఎక్కువ వెయిటేజ్ అండర్స్టాండింగ్కే. అంటే మీరు పర్టికులర్ చాప్టర్ కానీ పర్టికులర్ టాపిక్ని మీరు ఎంత బాగా అర్థం చేసుకున్నారు అనే దాన్ని టెస్ట్ చేయడం కోసం మీకు ఎగ్జామ్లో 25 మార్కులు కేటాయించారనమాట. ఓకే, అలాగే అసలు పలానా సమ్ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అంటే ఇదేంటంటే అండర్స్టాండింగ్ సంబంధించి, అంటే అర్థం చేసుకున్నారా లేదా అనే విషయం కోసం అనమాట. అంటే మనకి ఫార్ములా వస్తే సరిపోతుంది, బట్ అది అర్థమైందా లేదా, ఆ ఫార్ములా ఏ విధంగా ఫామ్ అయ్యింది అనే విషయాన్ని తెలుసుకోగలిగితే ఈ అండర్స్టాండింగ్ విభాగంలో మనకి 25 మార్కులు ఈజీగా సంపాదించవచ్చు అనమాట. అయితే దీంట్లో ఏ సమ్స్ వస్తాయనేది నేను మళ్ళీ మీకు రెగ్యులర్ సెషన్స్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఈరోజు సెషన్ ఏంటంటే అసలు 100 మార్క్స్ ఎంత సింపుల్గా సంపాదించవచ్చు, ఏ విధమైన స్ట్రాటజీని ఫాలో అయితే మనకి కావాల్సిన 100 మార్క్స్ వస్తాయి అనేది తెలియజేయడం మాత్రమే ఈ సెషన్. చాలా చిన్న సెషను. అండ్ తర్వాత కంటిన్యూషన్లో మన సమ్స్ ఎలాగా ఏంటి అంతా మీకు కంటిన్యూషన్లో ఫాలో అవుదాం. అండ్ తర్వాత థర్డ్ వచ్చేసి అప్లికేషన్. అప్లికేషన్ ఏంటంటే మెయిన్ వర్డ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే మనకి రియల్ లైఫ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. మనం చదివింది ఏ విధంగా అప్లై చేశారు అంటే సమ్ ఇంట్రెస్ట్ సంబంధించిన ఫార్ములాస్ ఏమైనా ఉండి మనం నేర్చుకుంటే అది మన లైఫ్లో ఎలా అప్లై చేస్తారు, ఎలా ఉపయోగించుకుంటారు అనే విధంగా క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. అంటే ఇంట్రెస్ట్ అని కాదు, మీకు అర్థం అవడం కోసం, అంటే అప్లికేషన్ అనేది ఎలా ఉంటుంది అనే దానికోసం అదొక ఎగ్జాంపుల్గా చెప్పాను. ఓకే, సో దీనికి సంబంధించి మనకి 20 మార్క్స్ వస్తాయి. అప్లికేషన్ సంబంధించి 20 మార్క్స్ వస్తాయి. అలాగే మనకి ఎనాలసిస్. ఎనాలసిస్ అంటే హైలీ థింకింగ్ లెవెల్, మన థింకింగ్, మన ఆలోచన విధానం ఎంత ఎక్కువగా ఉంది అంటే పలానా టాపిక్ మీద మన యొక్క ఎనాలసిస్ ఎలా ఉంది అంటే ఈ particular topic and particular chapter మీద మన ఎనాలసిస్ ఎలా ఉంది, అది ఎక్కువ ఉందా తక్కువ ఉందా, అది పెరుగుతుందా తగ్గుతుందా అంటే స్టాటిస్టిక్స్ ప్రకారం అనుకోవచ్చు. స్టాటిస్టిక్స్ ప్రకారమే ఎనాలిసిస్ అనేది, డేటాను ఎనాలిసిస్ అనేది చేస్తారు. సో ఇక్కడ ఎనాలిసిస్ గురించి మనకి 15 మార్క్స్ వస్తాయి. అంటే ఎనాలిసిస్ ఏ చాప్టర్ నుంచి ఎలా వస్తాయనేది మనం ఫర్దర్ చెప్పుకోవచ్చు, అదేం పెద్ద విషయం కాదు. అలాగే ఇక్కడ మనకి ఈ ఎనాలిసిస్ క్వశ్చన్స్ మనకి చాలా ఇంపార్టెంట్. సో ఏ క్వశ్చన్స్ అనేవి చెప్తాను. అండ్ తర్వాత ఎవల్యూషన్. ఎవల్యూషన్ ఏంటంటే ఈ పర్టిక్యులర్ సమ్ చేయడానికి మనకి ఏ పద్ధతి ఫాలో అవ్వాలి, ఏ పద్ధతి ఫాలో అయితే మనకి ఈజీ అవుతుంది, ఆ పద్ధతిని డిటర్మిన్ చేయడం అనమాట ఎవల్యూషన్ అంటే. ఇది ఒక మీన్ డెసిషన్ తీసుకోవడం అనుకోవచ్చు. పర్టికులర్ ఈ సమ్ చూసిన వెంటనే ఈ సమ్ మనం ఎలా చేస్తే బాగుంటుంది, సో ఈ విధంగా దీని సొల్యూషన్ చాలా సింపుల్గా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనేది ఐడెంటిఫై చేయడం అంటే దీన్ని ఇవల్యూషన్ అంటారు. సో దీని నుంచి మనకు 10 మార్క్స్ ఉన్నాయి. సో అలాగే క్రియేషన్. క్రియేషన్ అంటే ఒక బొమ్మ గీయడం కానీ, సమ్ అంటే కొత్త ఆలోచన, ఇది ఒక కొత్త పద్ధతి అనమాట. ఒక చార్ట్ గీయడం కానీ, ఒక ఈక్వేషన్ ఫామ్ చేయడం కానీ, క్రియేట్ చేయడం అనమాట. దీంట్లో 10 మార్క్స్ వస్తాయి. సో మీకు ఇలా మనకి 100 మార్క్స్ కూడా డివిజన్ చేయబడుతుంది అనమాట. అందుకే మన ఎగ్జామ్ పేపర్లో ఉండే ఈ 33 క్వశ్చన్లకి కూడా నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ప్రతి క్వశ్చన్కి కూడా 4 క్వశ్చన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు సపోజ్ ఫస్ట్ క్వశ్చన్ ఉంది, 1 మార్క్. మన ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుంది? 1 to 33 questions ఉంటాయి. ఓకే, దాంట్లో 1 to 12 1 mark questions, 12 marks, and 13 to 20 2 marks questions, and తర్వాత 21 to 28 4 mark questions, and తర్వాత 29 నుంచి 33 వరకు 8 మార్క్ క్వశ్చన్స్. అయితే ఇక్కడ ఏంటంటే ప్రతి క్వశ్చన్కి మీకు ఇది చాలా ఇంపార్టెంట్, ఫోకస్డ్గా వినండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఉందంటే మీకు ఒక 4 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా ఎలా అంటే ఏదో ఊహించి గత 4 సంవత్సరాల్లో ఇచ్చాడు కాబట్టి ఇది వస్తుంది, ఈ సంవత్సరం ఇవ్వలేదు కాబట్టి ఇది వస్తుంది, ఆ విధంగా కాదు. ఎగ్జాక్ట్గా మనకి BSE AP ORG website ఉంది మనకి. ఆ వెబ్సైట్లో మనకి 10th క్లాస్కి అవసరమైన మోడల్ పేపర్స్ అన్నీ ఇచ్చారు. ఆ మోడల్ పేపర్లో ఈ బ్లూ ప్రింట్ కూడా ఇచ్చారు. అంటే ఫస్ట్ క్వశ్చన్ మీకు ఎక్కడి నుంచి వస్తుంది, అంటే ఏ చాప్టర్ నుంచి వస్తుంది. మీకు ఇందాక కొన్ని స్పెసిఫిక్ ఆబ్జెక్టివ్స్ చెప్పాను. అంటే ఆ క్వశ్చన్ నాలెడ్జ్ నుంచి వస్తుందా, అండర్స్టాండింగ్ నుంచి వస్తుందా, ఎనాలిసిస్ నుంచి వస్తుందా, సమ్ క్రియేషన్ నుంచి వస్తుందా అనేది క్లియర్గా మనకు బ్లూ ప్రింట్లో ఇచ్చారు. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఆ బ్లూ ప్రింట్ ద్వారా ఆ పర్టికులర్ క్వశ్చన్, ఆ 1 మార్క్ క్వశ్చన్ ఏ చాప్టర్ నుంచి వస్తుంది, ఓకే పలానా చాప్టర్ నుంచి వస్తే ఆ క్వశ్చన్ ఎలా అడుగుతాడు, అంటే ఫార్ములా ప్రకారం అడుగుతాడా, లేకపోతే ఎనాలిసిస్ ప్రకారం అడుగుతాడా, ఒక బొమ్మ గీయమని అడుగుతాడా, ఒక క్రియేషన్, ఒక ఈక్వేషన్ క్రియేట్ చేయమని అడుగుతాడా, మల్టిపుల్ చాయిస్ ప్రకారం అడుగుతాడా అనేది క్లియర్గా మనకు బ్లూ ప్రింట్లోనే గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఎస్, ఆ బ్లూ ప్రింట్ ప్రకారం మీకు క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేయడం జరుగుతుంది అన్నమాట. మీరు జస్ట్ ఆ 4 క్వశ్చన్స్ నేర్చుకుంటే పర్ఫెక్ట్గా, కాన్ఫిడెంట్గా, without having no knowledge, అంటే అర్థం చేసుకోకుండా కాకుండా కరెక్ట్గా అర్థం చేసుకుని 4 క్వశ్చన్స్ పర్ఫెక్ట్గా బేసిక్ నాలెడ్జ్తో పర్ఫెక్ట్గా నేర్చుకుని ఉంటే డెఫినెట్లీ అందులో ఒక క్వశ్చన్ మన ఎగ్జామ్లో ఉంటుంది అన్నమాట. సో నేర్చుకునే విధానం కూడా ఉంటుంది. సో మీరు నేర్చుకునే విధానం అంటే ఏ క్వశ్చన్స్ నేర్చుకోవాలి అనే విషయాన్ని నేను మీకు పర్ఫెక్ట్గా నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఆ క్వశ్చన్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో సేమ్ ఇప్పుడు రెండో క్వశ్చన్ కూడా మీకు 4 క్వశ్చన్ ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. అంటే సేమ్ ఇందాక చెప్పినట్టుగా knowledge, understanding, I mean analysis, creation.
ఫ్రేమ్ చేసి ఒక 4 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ 4 క్వశ్చన్స్లో 1 క్వశ్చన్ మళ్ళీ ఎగ్జామ్లో మనకు కన్ఫర్మ్ అనమాట, నో డౌట్. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చిన ఆ పర్టికులర్ బ్లూ ప్రింట్ ఫాలో అవుతూ జరిగే ఎగ్జామినేషన్ సిరీస్ ఇది. దీంట్లో 100% మీ 100 మార్క్స్కి డోకా లేదనమాట. యాక్చువల్గా మీరు గవర్నమెంట్ చాలా స్కూల్స్ ఇంతకుముందు కూడా చాలామంది స్టూడెంట్స్ 100కు 100 సాధించడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళు ఇలా కష్టపడ్డారంటే డెఫినెట్గా వాళ్ళు ఇదే వాళ్ళ టీచర్స్ ఈ విధమైన విధానాన్ని ఫాలో అయ్యి ఆ పర్టికులర్ స్టూడెంట్ని ఎంకరేజ్ చేయడం కానీ, ఇగో నాన్న ఈ విధంగా ఫాలో అవ్వు, ఈ వేలో ప్రిపేర్ అవ్వు అని ఆ స్టూడెంట్స్ ఆ టీచర్స్కి సరైన గైడెన్స్ అనేది ఇవ్వడం వల్ల, అంటే ఒక పర్టికులర్ దారిలో గైడెన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళ 100కు 100 మార్కులు సంపాదించడం అనేది జరిగింది. అయితే ఇదే విధానాన్ని ఇప్పుడు మనం ఫాలో అవబోతున్నాం. ఈ విధంగా ఫాలో అవడం వల్ల మీ 100కు 100 మార్కులకు నాది గ్యారంటీ, 100%. ఎస్, నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఎప్పుడైతే ఇప్పుడు ఏదైనా సరే ఒక విషయాన్ని మనం రీచ్ అవడానికి అనేక దారుల్లో ఫాలో అవుతూ ఉంటారు. ఎప్పుడైతే మనం పక్కా కాన్ఫిడెంట్గా ఒకే దారిలో ఖచ్చితంగా జరుగుతుంది అనే దారిలో మనం ప్రయాణం చేస్తే ఖచ్చితంగా మనం అది రీచ్ అయి తీరుతాం. 100కి 100 అనేది పక్కా జరిగి తీరాల్సిందే. సో ఇలా మనకి ఈ 33 ప్రశ్నలు 33 క్వశ్చన్స్కి కూడా ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్స్కి 3, 4, 5, I mean ఒక్కొక్క క్వశ్చన్కి 3 క్వశ్చన్స్ ఇవ్వచ్చు, ఒక్కొక్క క్వశ్చన్ 4 అవ్వచ్చు, ఒక్కొక్క దానికి 5 అవ్వచ్చు. కొద్దిగా ఆప్షన్స్ ఎక్కువ జరిగే అడిగే అవకాశం ఉంది అనే చోట 5 క్వశ్చన్లు ఇవ్వచ్చు. సో ఆ 5 క్వశ్చన్స్ 4 క్వశ్చన్స్ are 3 questions are ఈ క్వశ్చన్స్ పక్కాగా ప్రిపరేషన్ అనేది మీరు చేస్తే 100 మార్క్స్ అనేది తిరగలేదు. అయితే ఇక్కడ ఏంటంటే మీ ప్రిపరేషన్ విధానం కూడా క్వశ్చన్ పేపర్ మోడ్లోనే జరగాలి. అంటే నువ్వు ప్రస్తుతానికి నువ్వు ఒక క్వశ్చన్ చదివావు, సమ్ పోనీ ఒక చాప్టర్లో ఒక సమ్ చేసావు, ఒక ప్రాక్టీస్ చేసి నేర్చుకున్నావు. నువ్వు ఈ సమ్ము మన ఎగ్జామినేషన్ పేపర్లో ఏ క్వశ్చన్ కోసం నువ్వు ప్రిపేర్ అవుతున్నావు? పలానా 13th question కోసమా, పలానా 29th question కోసమా, లేకపోతే 28th question కోసమా, 33 క్వశ్చన్ కోసమా? మన 33 క్వశ్చన్ లాస్ట్ క్వశ్చన్ గ్రాఫ్ వస్తుంది. సమ్ గ్రాఫ్ అనేది ప్రాక్టీస్ చేస్తున్నాం, ఏదో సమ్ టెక్స్ట్ బుక్లో ఉంది ప్రాక్టీస్ చేస్తున్నాం. బట్ అది ఏ క్వశ్చన్ కోసం నువ్వు ప్రిపేర్ అవుతున్నావు? అది 28th question అయితే 4 మార్క్స్కి వస్తుంది, 33 క్వశ్చన్ అయితే మీకు 8 మార్క్స్కి వస్తుంది. సో ఆ ప్రిపరేషన్ అనేది మీకు క్లారిటీగా ఇక్కడ ఏంటంటే మీరు కరెక్ట్గా అర్థం చేసుకుంటే నా మ్యాథమెటిక్స్ మాత్రమే కాదు, మీరు ఏ సబ్జెక్ట్ కైనా సరే ఇదే విధానాన్ని ఫాలో అవ్వండి. 100 100 చాలా సింపుల్గా ఏ విధమైన హార్డ్ వర్క్ లేకుండా స్మార్ట్ వర్క్తో 100కి 100 మార్క్స్ సంపాదించగలుగుతారు. ఇది గ్యారంటీ పక్కాగా చెప్పగలిగేది.
ఎలా అంటే గవర్నమెంట్ ఈ విధంగానే ప్రిపేర్ అవ్వమని మనకు క్లియర్గా ఒక బ్లూ ప్రింట్ ఇచ్చింది. మనం ఆ బ్లూ ప్రింట్ ప్రకారం ప్రిపేర్ అయితే మనకు కావాల్సిన మార్కులు వస్తాయి. అంతే తప్ప మనం ఒక పాఠం మొదలుపెట్టి సమ్ అది ఎన్ఎస్ అవ్వచ్చు, PS, social studies, any subject, నోట్స్లో ఇచ్చిన ప్రతి క్వశ్చన్ వరుసగా చదువుకుంటూ వెళ్ళిపోతే అది ఎగ్జామినేషన్ ఓరియంటేషన్ ప్రిపరేషన్ కాదు. అఫ్ కోర్స్ మనకి నాలెడ్జ్ పెరుగుద్ది, మన బ్రెయిన్ డెవలప్ అవుద్ది, okay. But examination orientation preparation అంటే టు the point, మనకి ఏది కావాలో దానికే పట్టుకోవాలి, దానికోసమే ప్రిపేర్ అవ్వాలి, అది చూసుకోవాలి. ఇప్పుడు రియల్ నెంబర్స్ చాప్టర్ ఉంది, ఫస్ట్ చాప్టర్. దాంట్లో మనకు ఒక 8 మార్క్స్ క్వశ్చన్ వస్తుంది, ఒక 1 మార్క్ క్వశ్చన్ వస్తుంది. మధ్యలో ఎల్సిఎంలు కనుక్కోవడం అని సమ్ 2 మార్క్స్ క్వశ్చన్ లాంటి క్వశ్చన్స్ మన గైడ్లోను మన మెటీరియల్స్లోను ఉంటాయి. కానీ ఎగ్జామినేషన్ దగ్గర చేసి 2 marks questions, 4 marks question జోలికి వెళ్ళకూడదు. అందులో స్టాండర్డ్ 4 మార్క్స్ క్వశ్చన్ స్టాండర్డ్స్ కూడా ఉంటాయి, I mean ఆ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ ప్రిపరేషన్ చేయకూడదు. ఓన్లీ దాంట్లో ప్రిపేర్ అవ్వాల్సింది 1 8 marks question. So √2, √3, √5, √7 like that, అలాంటి సమ్స్ నేర్చుకోవాలి. లేకపోతే బిట్ సంబంధించి ఒక డెఫినేషన్ అడిగారా, నాలెడ్జ్ క్వశ్చన్ ఒక డెఫినేషన్ అడిగారా, సో అంతే. ఓకే, స్టాటిస్టిక్స్ సంబంధించి ఉంటుంది. సో అందులో మీన్ 8 మార్క్స్ క్వశ్చన్, మీడియన్ అడగొచ్చు, మోడ్ అడగొచ్చు. మనకు దాంట్లో క్లియర్గా ఉంటుంది. మీడియన్, మోడ్ క్వశ్చన్స్ 4 మార్క్స్కి వచ్చే అవకాశం ఉంటుందని, I mean formulas 4 marks వచ్చే అవకాశం ఉంటుందని. సో మీన్ మీద ఫోకస్ ఎక్కువ పెట్టమని మనం క్లియర్గా, అంటే మోడల్ పేపర్స్లో మనకి అది చెప్తూ ఉంటుంది. మోడల్ పేపర్స్ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. సో మీన్ని మనం బాగా ఫోకస్గా చేసుకుని 8 మార్క్స్ కోసం మీన్ సంబంధించిన సమ్స్ మనం ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. ఎప్పుడైతే మనం అలా చేస్తామో ఆ 8 మార్క్స్ మనకు పో. అలా కాకుండా దాంట్లో ఇచ్చిన ప్రతి లెక్క ప్రతిదీ ప్రాక్టీస్ చేసుకుంటా పోవడం వల్ల ఏమవుద్దంటే మనకి శ్రమ ఎక్కువ అవుతుంది. ఎక్కువ ప్రాక్టీస్ ఎక్కువగా చేయడంలో మనం చేసేవి I mean ప్రజెంటేషన్లో ఇబ్బందులు వస్తాయి. ఒకదాని మీద ఒకటి ఫ్లిప్ అయిపోతూ ఉంటాయి క్వశ్చన్స్, కానీ మన బ్రెయిన్లో ఆలోచనలు కానీ మారిపోతూ ఉంటాయి. టు the point ఎప్పుడైతే వెళ్ళామో మనకు కావాల్సిన రిజల్ట్ వస్తుంది. సో ఈ సిరీస్లో, ఈ వీడియో సిరీస్లో టు the point పర్టికులర్గా మనకి ఏం కావాలో అక్కడికే మనం వెళ్తాం అన్నమాట. సో దానివల్ల మనం ఎక్కువ మార్కులు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. సో ఈ సిరీస్ 100కు 100 సంపాదించుకోవడానికి మాత్రమే కాదు, ఎవరైనా సరే సింపుల్గా ఈజీగా ఒక ప్రాపర్ వేలో మంచి మార్కులు సంపాదించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన సిరీస్ ఫాలో అవ్వాల్సిందే.
ఈ వీడియో సిరీస్ ఫాలో అవ్వాల్సిందే. సో దీంట్లో ఈ 33 క్వశ్చన్స్ కూడా ప్రతి క్వశ్చన్కి 4 4 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే సపోజ్ ఫస్ట్ రేపు సపోజ్ 2 మార్క్స్ క్వశ్చన్స్తో స్టార్ట్ చేస్తే కనుక 13th క్వశ్చన్తో ఒక వీడియో స్టార్ట్ చేస్తాం. ఆ వీడియో పూర్తయిపోద్ది. మీరేం చేయాలంటే ఒక మంచి నోట్స్ పెట్టుకుని, కొత్త నోట్స్ పెట్టుకోండి, బాగుంటుంది. పెట్టుకుని ఆ కొత్త నోట్స్లో ఒక వీడియోలో 13th question సంబంధించి 4 సమ్స్ చెప్తా. ఎస్, ఆ 4 సమ్స్ శుభ్రంగా పర్ఫెక్ట్గా నేర్చుకుని దాని వెనకాల logics, I mean knowledge, understanding, everything, ఆ 4 క్వశ్చన్స్ని పర్ఫెక్ట్గా నేర్చుకుంటే చాలు. అండ్ then 2 days 3 days తర్వాత మళ్ళీ 14th క్వశ్చన్కి సంబంధించి ఒక వీడియో పెడతాం. సో ఆ 14th క్వశ్చన్లో మళ్ళీ ఒక 4 or 5 sums, 3 or 4 sums, అది ఆ సమ్ బట్టి బేస్ డిపెండ్ అయి ఉంటుంది. ఆ సమ్స్ చెప్పడం జరుగుతుంది. సో ఆ 4 కరెక్ట్గా నేర్చుకుంటే అలా మీకు 33 క్వశ్చన్స్కి 33 వీడియోస్ వస్తాయి. అఫ్కోర్స్ కొన్ని కొన్ని చోట్ల వీడియో సమ్స్ కొద్దిగా పెద్దవి, అంటే 8 మార్క్స్ సమ్స్ దగ్గర అవకాశం ఉంటే అక్కడ కొద్దిగా పెరగచ్చు, వీడియో నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేవి అక్కడ పెరగచ్చు తప్ప 33 వీడియోస్ పక్కాగా పెట్టడం జరుగుతుంది. నియర్లీ 40 రావచ్చు. సో ఈ 40 వీడియోస్ మీరు పక్కాగా ఫాలో అయితే మెయిన్ ఏంటంటే కాన్ఫిడెంట్గా ఆ వీడియోస్లో ఉండే సమ్స్ అన్నీ పక్కాగా నేర్చుకోండి. వీటితో పాటుగా నేను మిగిలిన మీ సార్స్ కానీ మీకు ఆల్రెడీ తెలిసిన సమ్స్ కానీ ఏవి వదలమని అంటలే, అవి నేర్చుకోండి. బట్ ఈ సమ్స్ ఫోకస్ పెట్టండి. ఈ పర్టికులర్ సిరీస్లో ఉండే ప్రతి సమ్ ఫోకస్గా పెట్టండి. దానితో పాటుగా మనకి యాక్చువల్గా 100 డేస్ ప్లాన్లో వచ్చే ఎగ్జామ్స్లో జరిగే క్వశ్చన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉండండి. ఆ టైం బీయింగ్, ఆ టైం జరిగే కొద్ది అవి నేర్చుకుంటూ ఉండండి. బట్ ఫోకస్ మాత్రం ఈ సిరీస్కి ఉంటే మీకు 100కి 100 రప్పించడం అనేది నా బాధ్యత. It's confirm. Okay, 100 మార్కులు ఖచ్చితంగా రావాల్సిందే. ఎందుకంటే ఎగ్జామినర్ ఎలా ఆలోచిస్తాడో మనం అలా ఆలోచిస్తాం. ఎగ్జామినర్ ఎలా ఆలోచిస్తాడు? పిల్లవాడికి అండర్స్టాండింగ్ లెవెల్స్ అనేవి ఎలా ఉండాలి, నాలెడ్జ్ లెవెల్స్ అనేవి ఎలా ఉండాలి, ఎనాలిసిస్ లెవెల్స్ అనేవి ఎలా ఉండాలి. సో ఈ విధమైన లెవెల్స్ అనేవి కుర్రవాళ్ళలో డెవలప్ అయితే ఆ కుర్రోడు భవిష్యత్తులో పనిచేస్తాడు, బట్ ఆడు ఫ్యూచర్ని బాగా డిజైన్ చేసుకోగలుగుతాడు అనే ఒక విధమైన విధానం ప్రవేశపెట్టింది. కాబట్టి ఆ విధానం ప్రకారమే మనం వెళ్తాం. ఎగ్జామినర్ ఎలా ఆలోచిస్తాడో మనం అలాగే ఆలోచిస్తాం. సో అందుకని మనకి 100కి 100 మార్కులు రావాల్సిందే. ప్రతి వీడియో వెనుక కూడా ఒక విద్యార్థి విజయం, ఒక తల్లిదండ్రుల ఆశ, పిల్లల పట్ల ఉన్న ఆప్యాయతతో, తల్లిదండ్రుల కష్టాన్ని గౌరవించే మనసుతో, నిజమైన విద్య అందించాలనే బాధ్యతతో ఈ ప్రయాణం కొనసాగుతుంది. మీ నమ్మకమే నా బలం.
విద్య నా వృత్తి మాత్రమే కాదు, అది నా బాధ్యత. పిల్లలకు దారి చూపాలనే తపన, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెట్టాలనే సంకల్పం ఈ ఛానల్కి పునాది. మార్కుల కంటే ముందు మనుషుల్ని తయారు చేద్దాం. ఈ ప్రయాణంలో మీరు నాకు తోడుగా ఉండండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Finally, maths is not fear, maths is strategy. See you in the next class. Thank you.